హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మేము మొన్న అమ్మవారికి ఆదివారం రోజు పానకం వడపప్పు అయితే తీసుకువెళ్ళాం కదండి. ఆ రోజు తర్వాత రోజు అయితే ఇది. కానీ తర్వాత రోజు ఈ వ్లాగ్ అయితే పెట్టలేదు, వేరే వీడియో అయితే పెట్టాల్సి వచ్చింది. మీరు చాలా మంది అనుకోవచ్చు ఏ రోజు వీడియో ఆ రోజే తీసి పెడతారు అందరూ, చాలా మంది యూట్యూబర్స్ అంటే వ్లాగ్స్ చేసేవాళ్ళు అని చెప్పి అనుకోవచ్చు. కానీ అలా అయితే ఎవరు చేయరండి. కొంతమంది అయితే ఒకే రోజు వీడియో తీసింది అయితే పెట్టరు. అంటే కొన్ని రో అంటే ఒక రోజు కొంచెం పార్ట్, ఇంకో రోజు అంటే ఈ రోజు వంట చేసామనుకోండి, రేపు కసువు చిమ్మేది కానీ ఇట్లా అంట్లు కడిగేది కానీ ఏదన్నా సరే అది ఇది మొత్తం mix చేసి అయితే పెడతారు.
హాయ్ అండి, welcome to my channel మీ తెలుగు సాహితీ వ్లాగ్స్.
ఒక రోజు తీసింది మాత్రం ఎవరైతే పెట్టరు.
అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఆదివారం రోజు చికెన్ బిర్యానీ ఇక ఏదన్నా నాన్ వెజ్ ఐటమ్ వండారు అనుకోండి, అది వచ్చేసి ఆదివారం రోజే పెట్టరు, లేకపోతే సోమవారం రోజే పెట్టరు, వేరే రోజు పెట్టారు అనుకోండి.
ఈరోజు బ్లాగ్ వచ్చేసి మండే వారం చికెన్. నేను ముప్పై వారం అయితే నాన్ తెచ్చుకోలేదు, అంతకుముందు వారం నాన్ వెజ్ తెచ్చుకోలేదు, అందుకని చెప్పి ఈరోజు అయితే చికెన్ అయితే తీసుకోలేదు, ఈరోజు చికెన్ వండుకున్నాను.
చాలామంది అనుకోవచ్చు ఏంది వీళ్ళకి టైం అంటే వారంతో అంటే రోజుతో సంబంధం లేదా, ఎప్పుడు పడితే అప్పుడు చికెన్ నాన్ వెజ్లో వండుకొని తింటారని చెప్పి కొంతమంది అనుకుంటారు.
నేను వారం చేస్తాను. మా హస్బెండ్ కర్రీ కావాలంటే చెప్పి నేను నాన్ వెజ్ వడపప్పు పానకం చేశాను.
నేను అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను, అంటే ఏ రోజు తీసింది ఆ రోజు అయితే పెట్టరు, అట్లాగే తర్వాత రోజు కూడా పెట్టరు, వాళ్ళకి కుదిరినప్పుడు అయితే పెడతారు.
నేను ఇప్పుడే చేశాను. కూడా కొంచెం ఇది
వచ్చేసి ఆదివారం రోజు కాదండి, సోమవారం రోజు వ్లాగ్ ఇది. కాకపోతే నేను ఈ వ్లాగ్ పెట్టేసి నేను పెట్టేసరికి నాకు గురువారం ఏమో పట్టిద్ది, ఎందుకంటే రెండింటి మధ్యలో వేరే వ్లాగ్ అయితే పెట్టాల్సి వచ్చింది.
నేను ఊరిలో కొంచెం క్లారిటీ లేకుండా ఉండొచ్చు, ఎందుకంటే నేను వీడియో తీసి నేను కాదు, అబ్బాయి కొంచెం అబ్బాయి చాలా వీడియో తీసాను.
ఇక మొన్న పోయిన వారం అయితే మేము పానకం వడపప్పు అయితే తీసుకువెళ్ళామని చెప్పా కదండి.
వాడు సరిగ్గా రాలేదు, కొంచెం చేయి పెట్టాడు. ఎలా కొంచెం కొంచెం.
ఆ రోజు నాన్ వెజ్ అయితే వండుకోలేదు. అంతకుముందు వారం కూడా మేము నాన్ వెజ్ అయితే వండుకోలేదు, చాలా గ్యాప్ వచ్చింది, అంటే టూ వీక్స్ పైనే వచ్చింది. అందుకని చెప్పి మా హస్బెండ్ ఈరోజు చికెన్ అయితే తీసుకొచ్చారు. మా ఊరికి దగ్గరలో తిమ్మసముద్రం ఉందని చెప్పాను కదండి, అక్కడైతే ఎప్పుడైనా చికెన్ అయితే దొరికిద్ది. అక్కడ దగ్గరికి అక్కడికి వెళ్ళి అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఒక అర కేజీ ఒక ముప్పై కేజీ అయితే తీసుకొచ్చారండి. కానీ నేను అనుకున్నాను కొంచెం ఫ్రై కొంచెం కర్రీ చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ చపాతీలు కూడా చేద్దామని చెప్పి అనుకొని ఈరోజు అయితే చికెన్ ఇక చపాతీ ఇక రైస్ అయితే వండేసాను. మార్నింగ్ లేవడంతోనే, అంటే ముందు బయట పని చేసుకున్న తర్వాత ఇదైతే చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ ముందుగా చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తే మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
తారు.
వీడియోలోకి వచ్చేస్తే ఎందుకో ఈరోజు చపాతీ తినాలనిపించింది. అంటే chicken curry chapati combination చాలా బాగుంటుంది కదా. అసలు ఈ కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఎవరు ఉండరు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మాత్రం ఈరోజు కర్రీ అయితే కొంచెం పులుసుగానే అయితే చేశాను. అంటే గ్రేవీగా కానీ ఇక ఫ్రైగా కానీ ఇక వేపుడులా కానీ అయితే చేయలేదు, నార్మల్గా పులుసు అయితే చేశానండి. చపాతీల్లోకి బాగుంటుందని చెప్పి, అంటే ఎక్కువ చపాతీలు కూడా చేయలేదు, ఒక ఫోర్ ఫోర్ ఆర్ ఫైవ్ అయితే చేశాను. వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా, వీడియో ఎడిట్ చేయాలన్నా, వీడియోస్ తీయాలన్నా వ్యూస్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వ్యూస్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే బాగా ఇంట్రెస్ట్గా, అంటే ఒకదానికి ఇంకో మాట అంటే మాటలు వచ్చేస్తాయి. అలా అంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడు మనం చేసే పద్ధతి కానీ మాట్లాడే మాటలు కానీ వేరేలాగా ఉంటాయి, అదే డల్గా ఉన్నప్పుడు వేరేలాగా ఉంటాయి కదా, అది అందరికీ తెలిసిన పాయింటే. నేనే చాలా మందికి అయితే చెప్పానండి, అంటే డైలీ వీడియోస్ పోస్ట్ చేయండి, వ్యూస్తో సంబంధం లేకుండా పోస్ట్ చేయండి అని చెప్పి చెప్పేదాన్ని. అలాంటి నాకే కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుంది, అంటే వీడియోస్ తీయాలన్నా ఎడిట్ చేయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా. ఎందుకంటే వ్యూస్ని బట్టి ఒక్కొక్క వీడియోకి కొంచెం బాగానే వస్తుంటే ఒక వీడియోకి అసలుకి అంటే two hundred one fifty three hundred అట్లాగే వస్తున్నాయి. అలా వస్తే మాత్రం వీడియోస్ తీయాలనిపించదు. నేను ఈ వీడియోస్ మీద ఇంట్రెస్ట్తో నేను అంటే నార్మల్గా కామెడీ షార్ట్స్ అయితే తీసేదాన్ని కదండి, దాని మీద కూడా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఎక్కువ ఈ లాంగ్ వీడియోస్కి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. కానీ దానికి వీడియో వ్యూస్ రాకపోతే మాత్రం కొంచెం బాధగా అనిపిస్తుంది. అంటే ఎలా తీసినా కూడా వ్యూస్ అయితే రావట్లేదు, నార్మల్గా అయితే వస్తున్నాయి. మొన్న టూ డేస్ అయితే వ్యూస్ బాగానే వచ్చినాయి అండి. కానీ ఈ మధ్య అయితే మళ్ళీ ఆగిపోయినాయి. అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా అయితే వస్తున్నాయి. మరి నేను చాలామంది వ్లాగ్స్ అయితే చూస్తున్నాను, ఇలా చేస్తే అలా చేస్తే వ్యూస్ వస్తాయని. వాళ్ళు వీళ్ళు అయితే నేను కాపీ చేయకుండా నార్మల్గా నేను ఎలా చేయాలనుకుంటున్నా అలా అయితే చేస్తున్నాను. మరి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీకు అర్థమవుతుంటే చూసే వాళ్ళకి నాకైతే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా మార్చుకుంటాను. మీరు చెప్పింది నా మంచి కోసమే కదా. ఈ మధ్య అయితే నేను చికెన్ కర్రీలోకి అస్సలు మసాలాలు అయితే వేయట్లేదండి. కేవలం అల్లం వెల్లుల్లి ఇక వేస్తే చెక్క అంతే, ఇంకేం అయితే వేయట్లేదు. ఎందుకంటే గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం అయితే వస్తుంది, అంటే గొంతులో మంట అయితే వచ్చేస్తుంది. అంటే ఇలా మసాలాలు వేస్తే నేను నార్మల్గా గరం మసాలా ఇవి అయితే నేను ఎగ్ రైస్ ఇక టమాటా రైస్ వీటిలోకి అయితే వేస్తాను. ఇక అవి కూడా వేయకపోతే టేస్ట్ అనిపిస్తుంది. అది అదే కొంచెం అయితే అర టీ స్పూన్ కంటే ఎక్కువ అయితే వేయను. కానీ ఈ చికెన్ కర్రీలోకి మాత్రం అస్సలు వేయట్లేదండి. నేను చేసిన మిస్టేక్ వచ్చేసి వ్యూస్ తగ్గిపోవటానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నేను వీడియోస్ అంటే లాంగ్ వీడియోస్ తీయటం ఆపేసానో అదే నేను చేసిన పెద్ద మిస్టేక్. అసలుకి అలా చేయకుండా ఉండాల్సింది. కానీ ఏం చేద్దాం, మనం ఏదైనా తప్పు చేస్తే అది మళ్ళీ మనం సరిదిద్దుకోవాలి కదా, అంతేగాని దానికోసమే బాధపడతా కూర్చుంటే ఏది అవ్వదు. ఇక ఇప్పటి నుంచైనా డైలీ వీడియోస్ వ్యూస్ కోసం ఆలోచించకుండా నార్మల్గా అప్పుడు కూడా నేను స్టార్టింగ్లో నాకు ఇట్లాగే హండ్రెడ్స్లో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా వచ్చే వ్యూస్ అస్సలు ఓకే అంతకంటే ఎక్కువ వచ్చాయి కాదు. తర్వాత మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి నాకు one K two K three K అలా వచ్చినాయి. అప్పుడు అలా వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పటికి ఒక ఒక ఎయిట్ మంత్స్ ఏమవుతుంది. అంటే అలా త్రీ కే వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా అట్లాగే చేస్తూ ఉన్నట్టయితే ఒక సెవెన్ కే ఎయిట్ కే అయినా రాకుండా ఉండేవా. నేను అదంతా ఆలోచించకుండా నేను అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి నేను ఆలోచించి వీడియోస్ అయితే ఆపేసాను. అంటే షార్ట్స్ తీయటమే స్టార్ట్ చేశాను. అంతకుముందు షార్ట్స్ కూడా తీసేదాన్ని కాదు, అసలు ఏమీ తీయలేదు. అంటే ఎప్పుడన్నా ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి అలా ఒక వీడియో అప్లోడ్ చేసేదాన్ని. ఇక అంతే. అదైతే నేను చేసిన పెద్ద మిస్టేక్. మీలో ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఈ మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి. నేను ఇద నేను అనుభవించిన దాన్ని కాబట్టి నేను చెప్తున్నాను. వీడియోస్ గురించి మాత్రం అస్సలు ఆలోచించకండి. నార్మల్గా డైలీ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. డైలీ మీకు కుదరకపోయినా రోజు మార్చి రోజు అయినా సరే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను chicken curry ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకో తెలుసా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా సరే అప్పటికప్పుడు నూరైతే వేస్తాను. కానీ కొంతమంది అయితే ఆల్రెడీ ఒకేసారి నూరి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటారు, అంటే మిక్సీకేసి. దానికంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరింది ఇంకా టేస్ట్గా ఉంటుంది.
ఇక మా హస్బెండ్ వాళ్ళ ఆయన చేసిన chicken curry కూడా బాగుంటుంది, కానీ దాంట్లో కొంచెం కారం అయితే తగ్గిద్ది. అమ్మమ్మ అయితే కొంచెం కారం తగ్గించేసుకుంటుంది, కానీ అది రోట్లో నూరితే మసాలాలు వచ్చేసి ఇక అందుకని చెప్పేసి అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను కూడా ఒక చిన్న రోల్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చే ముందు నేను కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. వాటిలో కొన్ని నచ్చక రిటర్న్ అయితే పంపించేసిన వాటిలో ఈ రోల్ ఒకటి, నేను చిన్న రోల్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది నాకు. కానీ అది ఎందుకో కింద విరిగినట్టుగా ఇక మనకి కలర్ అయితే వస్తుంది. అందుకని చెప్పి ఎందుకులే మనం ఎప్పుడైనా చీరలు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చులే అని చెప్పి నేను రిటర్న్ అయితే పెట్టాను. కానీ ఖచ్చితంగా తొందరలో రోల్ అయితే కొనుక్కోవాలండి, ఎందుకంటే రోట్లో నూరింది చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే నార్మల్గా మిక్సీకి వేసిన దానికంటే నేను గమనిస్తున్నాను, అమ్మమ్మ ఏ పచ్చడైనా సరే రోట్లో అయితే నూరితే అది కొంచెం ఎప్పుడైనా మా హస్బెండ్ వెళ్ళి తెచ్చుకున్నప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది అసలు నిజంగా. వచ్చేసి నేను ఎప్పుడైతే చపాతీ పిండి కలుపుదాం అని చెప్పి అనుకున్నానో ఇక తీసాను, కరెంట్ అయితే పోయింది. ఈ మధ్య కరెంట్ అయితే ఎక్కువ పోతుందండి, అసలు మధ్యాహ్నం పూట అయితే ఇంకా ఎక్కువసేపు పోతుంది. ఒక్కోసారి బయట గాలి అయితే బాగా కొడుతుంది, గాలి కొట్టినప్పుడు అయితే అల్లాడిపోతున్నాం చెమటకి. పెద్దగా కరెంట్ అయితే పోవట్లేదు కానీ మధ్యాహ్నం పూట అయితే ఎక్కువ శాతం అయితే పోతుంది. మా ఇంట్లో చిన్న ఫ్యాన్ ఉంది కాబట్టి సరిపోతుంది, అయినా కూడా మా బాబు ఉయ్యాల్లో ఎక్కువసేపు పనుకుంటాడు కాబట్టి ఫ్యాన్ ఎప్పుడైతే పోయిద్దో పో అంటే కరెంట్ పోగానే ఫ్యాన్ అయితే పోతుంది కదా, ఆ టైంలో అయితే లేచి అంత కూర్చుంటాడు, మాకైతే ఆశ్చర్యం వేసిద్ది. ఇక చిన్న ఫ్యాన్ పెట్టి పక్కన మంచం మీద అయితే పనుకోబెడతాం, అప్పటికి చాలాసేపు పనుకోడు. ఇక కరెంట్ వచ్చిన తర్వాత పనుకుంటారు. నేను విడిగా అయినా సరే మార్నింగ్ లేచి ఎప్పుడన్నా ఏదన్నా అంటే పూజ చేద్దామన్నా సరే లేచి ఫ్యాన్ ఆపేసి కసు చిమ్ముతున్నానంటే ఫ్యాన్ ఆపంగానే లేచి కూర్చుంటాడు. అందుకని చెప్పేసి మా బాబు లేచేదాకా నేను ఇంట్లో పని ఏది చేయను, బయట పని అయితే చేసుకుంటాను. ఒకవేళ ముందుగా మాకంటే ముందుగా లెగిస్తే మాత్రం ముందు ఇంట్లో పాచి కసు చిమ్మిన తర్వాత బయటకు అయితే వస్తాను. ఈ రోజు ఎక్కువ చపాతీలు అయితే చేయట్లేదు, అంటే మా హస్బెండ్ ఎక్కువ చేయొద్దు అన్నం కూడా తింటానని చెప్పి అన్నాడు. ఇక ఎందుకులే ఎక్కువ చేయటం, మాకు అన్నం తింటానన్నాడు కదా అని చెప్పి అన్నం కూడా అయితే వండేసాను. ఇక ఒక ఐదు అయితే చేశాను అంతే. ఇక లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లితో పాటు ఈరోజు కొంచెం చెక్క అయితే వేసానండి. చెక్క వేస్తే కొంచెం ఘాటుగా బాగుంటుంది, అందుకని చెప్పి నేను ఈరోజు చెక్క అయితే వేసాను. విడిగా అయితే అల్లం వెల్లుల్లి మాత్రం వేస్తున్నాను, ఈరోజు మాత్రం చెక్క అయితే వేసాను. దీంతో పాటు గసగసాలు వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేసాను ఫస్ట్, కొంచెం వేస్తే నాకు ఎందుకు సరిపోనట్టుంది, అందుకని చెప్పేసి ఇక మిగతాది కూడా మొత్తం అయితే వేసాను. ఒకవేళ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మిగిలితే మాత్రం నేను ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. అంటే ఏదన్నా ఉల్లగడ్డ కర్రీలో కానీ, అంటే ఏదన్నా కర్రీస్లోకి నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం మసాలా అవసరం అవుతుంది కదా, ఆ కర్రీలోకి అయితే ఇదైతే వేస్తాను, ఎందుకు వేస్ట్గా పడేయటం. ఒకవేళ వెంటనే మళ్ళీ చికెన్ కానీ ఏదన్నా ఫిష్ అలాంటివి తీసుకొస్తే మాత్రం అదైతే వేయనండి, ఫ్రెష్గా అయితే నూరుతాను. ఇక్కడ లాస్ట్లో ఇక కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను కొత్తిమీర అయితే కడిగి అక్కడైతే పెట్టాను. తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు అనుకోవచ్చు కడగకుండా వేస్తున్నారని, ఆల్రెడీ కడిగే పెట్టాను. వీడియోస్లో అందరికీ మొత్తం క్లియర్గా పిన్ టు పిన్ చూపించడానికి అయితే కుదరదండి. అంటే ఇట్లా కూరగాయలు కడగటం కానీ, కొత్తిమీర కడగటం కానీ, ఇట్లా బియ్యం కడగటం కానీ, ఇట్లా చిన్న చిన్నవి చూపించడానికి కుదరదు. అవి చూపిపోయేసరికి అంటే మీరు అది కడగకుండా వేస్తున్నారు, డైరెక్ట్గా వేసేస్తున్నారు, కొయ్యకుండా వేస్తున్నారు అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. అంటే నా ఛానల్లో కాదు, నేను నార్మల్గా ఇలా ఎవరైతే వ్లాగ్స్ ఛానల్ తీస్తున్నారో వాళ్ళకి నేను డైలీ చూస్తాను. అంటే ఒక్కటైనా చూస్తాను రోజుకొచ్చి. ఇక వాళ్ళ కింద కామెంట్స్ అయితే నేను చదువుతాను. ముందు ఏ ఛానల్ అయినా సరే ఫస్ట్ నేను వీడియో ఓపెన్ చేశానంటే ముందు నా కన్ను మొత్తం కామెంట్స్లోకి వెళ్ళిపోతుంది. నేను అప్పుడైతే అనుకున్నాను, అంటే ఇట్లా ఆల్రెడీ నేను వ్లాగ్స్ తీస్తాను కాబట్టి నాకు తెలుసు, అంటే కొన్ని అయితే చూపిరు అందరు అని చెప్పి, ఇక అందుకని చెప్పి నేను ఒక మాట చెప్తామని అయితే చెప్పాను. ఇక నేను మా హస్బెండ్ రెండు నేను రెండు అయితే తీసుకున్నామండి. తనైతే నాకు ఒకటి చాలని చెప్పి ఆ ఒకటి కూడా నాకైతే వేశాడు. ఇక మూడు చపాతీలు తిని నేను కొంచెం అంటే కొంచెమే అన్నం తిన్నాను. మూడు తిన్న తర్వాత ఇక పెద్దగా ఆకలి ఏమి అనిపించదు కదా, వీడియో కోసం కొంచెం అయితే వేసుకొని అయితే తిన్నాను. ఇక మా బాబు కోసం అయితే ఒకటైతే తీసి పక్కనైతే పెట్టానండి. పక్కన పెట్టాను కానీ దాని మీద మూత కానీ ఏమైతే పెట్టలేదు. అదైతే మొత్తం అప్పడం లాగా అయితే ఎండిపోయింది. నాకైతే అంటే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఎంతో ఇష్టంతో మా బాబు కోసం అయితే కొంచెం అయితే తీసి పక్కన పెట్టాను. ఇక అది కూడా అట్లా అప్పడం అయిపోయేసరికి నేనైతే అంటే మేము ఏదైనా తిన్న తర్వాత తిన్నా మా బాబుకి అయితే ఖచ్చితంగా తీసి పక్కన అయితే పెడతామండి, అట్లా తినను. ఇక అప్పటికప్పుడు మా బాబు కోసం అయితే ఇంకో చపాతీ అయితే చేశాను. అప్పుడు టైం వచ్చేసి వన్ అయితే అయింది. అయినా కూడా అంటే ఆ టైంలో నేను నిద్రపోతున్నాను. మా హస్బెండ్ లేపు అయితే చూపించాడు, అంటే ఇలా అప్పుడులాగా అయిపోయింది, నేను మూత పెట్టలేదని చెప్పి. ఇక అంత నిద్రలో ఉన్నా కూడా నేను లేచైతే మా బాబు కోసం ఒక చపాతీ అయితే చేసాను అప్పటికప్పుడు పిండి కలిపి. ఏ మదర్ అయినా సరే ఇలాగే ఉంటారు కదా, అంటే పిల్లలు ఇష్టంగా తినాలి అని పెట్టుకుంది ఏదన్నా మిస్టేక్ అది పాడైనా ఏదన్నా అయినా వెంటనే చేయడానికి రెడీగా ఉంటారు, నాకు తెలుసు. అంటే అప్పుడు నాకు తెలిసేది కదా, ఎప్పుడైతే నేను అమ్మనయ్యానో అప్పుడైతే నాకు తెలిసిందండి అమ్మ ప్రేమ నిజంగా. అంతకుముందు నాకు అంతగా తెలిసేది కాదు. అంటే ఎందు అంటే నేను అలిగేదాన్ని, ఇట్లా అయ్యింది, నువ్వు ఇట్లా మిస్టేక్ చేసావు, మీ వరకే తిన్నారు అట్లా చెప్పి అట్లా అనేదాన్ని. తర్వాత నా కోసం అయితే చేసిన అలిగి తినేదాన్ని కాదు. కానీ నాకు ఇప్పుడైతే అర్థమవుతుంది, ఏదైనా సరే మన దాకా వచ్చిన దాకా మనకైతే ఏది తెలియదు కదా. ఈ మధ్య మా బాబు అయితే కొన్ని మాటలు అయితే నేర్చుకుంటున్నానండి. అంటే అంతకుముందు అమ్మ నాన్న ఇలా ఇలాంటి కొన్ని కొన్ని పదాలే వచ్చాయి, కానీ ఇప్పుడైతే కొంచెం మాటలు అయితే వస్తున్నాయి. ఆ మాటలకి నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు ఆ మాట్లాడినప్పుడు కొన్ని ఏదన్నా అంటే మీకైతే వినిపిస్తాను, నేను నెక్స్ట్ వీడియోస్లో వినిపించడానికి నేను ట్రై చేస్తాను గట్టిగా, మీరే వినండి. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు అంటే మా ఇంటి దగ్గర పిల్లలు ఉన్నప్పుడు చిన్న చిన్న అంటే వచ్చి రాని మాటలు మాట్లాడతారు కదండి, వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చొని మాటలు చెప్పించుకునేదాన్ని. అలాగే మా బాబు ఇప్పుడు కొంచెం మాట్లాడుతున్నాడు కాబట్టి నేను అంటే ఈ వీడియోలో కూడా నేను లాస్ట్లో కొంచెం క్లిప్ అయితే పెట్టాను, అంటే ఎక్కువగా మాట్లాడలేదు, అయినా కూడా నేను కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను. చివరి వరకు అయితే చూడండి అండి, మీరే చూస్తారు, బాగుంటుంది. చిన్నపిల్లలు అప్పుడప్పుడే మాట్లాడే పిల్లలకి అంటే మాట్లాడే పిల్లల్ని చూడాలన్నా ఆ మాటలు వినాలన్నా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక ఒక పక్క అయితే చపాతీలు అయితే చేస్తున్నాను, ఇంకో పక్క చపాతీలు అయితే కాలుస్తానండి. ఇలా చేస్తే టైం భలే సేవ్ అవుతుంది. అంతకుముందు ఇలా చేసేదాన్ని కాదు, అన్ని చపాతీలు ఒకసారి చేసిన తర్వాతే అంటే వరుసగా కాల్చుకుంటూ ఉండేదాన్ని. నాకైతే చపాతీలు పర్ఫెక్ట్గా రావు, అంటే రౌండ్ రౌండ్ షేప్లో అయితే రావండి. అంటే అంత మనమేమి పెద్ద షెఫ్లు కాదు కదా, నార్మల్గా వంట చేసుకునే వంట ఆడవాళ్ళం కదా, అందుకని చెప్పి అంటే పర్ఫెక్ట్గా అంటే దాని మీద ధ్యాస పెట్టి చేస్తే మాత్రం చేయొచ్చు ఎవరైనా సరే. కానీ మన ఇంట్లో వాళ్ళమే కదా తినేది, ఏ షేప్ అయితే ఏమి టేస్ట్ బాగుండాలని చెప్పి అనుకుంటాను నేను. చపాతీలు వచ్చేసి చపాతీలు కానీ పూరీలు కానీ రౌండ్ షేప్లో ఉంటేనే తినబుద్ధి అవుతుంది, అంటే తినడానికి ఇంట్రెస్ట్ వస్తుంది నాకు తెలుసు. కానీ అప్పుడప్పుడు గత్తరగా ఉన్నప్పుడు మాత్రం నేను షేప్ని అయితే పట్టించుకోను, టేస్ట్ వరకు చూసేసి ఇక గబగబా అయితే చేసేస్తాను. నాకు అప్పటికే టైం వచ్చేసి లెవెన్ అయితే అయింది. ఒక పక్క బాగా ఆకలేస్తుంది, అంటే టైం మేము ఎప్పుడు నైన్కి ఎయిట్ థర్టీకి అలా అయితే తింటాము టిఫిన్ కూడా. అంటే కొంతమంది సెవెన్కే తింటారు, అంటే టైంకి బట్టి ఆకలి అవుతుంది కదా, అప్పటికి బాగా ఆకలేస్తుంది, అందుకని చెప్పి ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. చూసారు కదా అన్నం అయితే అయిపోయింది, అప్పుడే నీరు పీకేసింది, వేడి వేడిగా ఉంది అన్నం. ఇక అన్నం ఒక పక్క, ఇక నెక్స్ట్ చపాతీలు కూడా అయితే అయిపోయినాయి. ఒక ఫైవ్ అయితే చేశానని చెప్పాను కదా. చపాతీలోకి చికెన్ కర్రీ, సాంబార్ ఇవి అయితే బాగుంటుంది, కుర్మా ఇవన్నీ బాగుంటుంది. చపాతీలు నాకు ఒత్తి అయినా సరే తినేస్తాను, అంత ఇష్టం నాకు చపాతీలు అంటే. పూరీల కంటే ఎక్కువ నాకు చపాతీలు అంటేనే ఇష్టం. ఇక చికెన్ కర్రీ చూసారు కదా, గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎంతమందికి చికెన్ కర్రీ రోజు తినాలని ఇష్టమే కామెంట్ చేయండి.
ఏందంటే అబ్బాయి
బాగుందా కర్రీ?
నువ్వు చేస్తే పేర్లు పెట్టాలా? కాకపోతే సరిగ్గా చేయవు కానీ.
చపాతీ చికెన్ ఏమన్నా కాంబినేషన్ అసలు.
జబర్దస్త్.
ఉల్లిపాయ
ఆడు ఉల్లిపాయలు
తీసుకున్నాం
ఎంత?
కొట్లో. సూపర్. చపాతీలోకి బాగుంది, అన్నంలోకి కూడా బాగుంది కదా.
బాగుంది.
నువ్వు రావాలి, నువ్వు రావాలి, నువ్వు ఇప్పుడు జడేసుకోవడానికి రావాలి, జడేసుకోవడానికి రావాలి.
పట్టుకో పట్టుకో అయ్యా, పట్టుకో పట్టుకో.
అయ్యో ఇంకా లాక్కెళ్తుంది నన్ను.
ఇందాక
సంపత్త.
ఎందుకు
ఆన.
మీ నాన్న చెప్పాడు, మీ నాన్న కూర
బాబు. పాపు.
పాపేది
పాపు.
పాప అంటే ఇద్దరు అమ్మమ్మ కూర్చునిద్ది.
కుర్చీ తెచ్చుకో.
కాదు,
కాదు, ఆ కూర పంపి మా అబ్బాయి పంపిస్తే వేయలేదేంది?
అసలు ఇలా
ఏం వేసిందా?
మా నాన్న కూర అయిపోతే నిన్ను చంపేస్తాను,
ఇలా
ఇక్కడి నుంచి అనుకుంటూ వెళ్తున్నాడు.
మా నాన్న కూర అయిపోతే నిన్ను చంపేస్తాను.
నేను అన్నాను తాతని దగ్గర కూర లేదంటుంది అని అన్నా. చంపేస్తే ఎయ్యి అంటున్నాడు.
చేసేస్తాడు.
ఇట్ట పెట్టు, దాని చెప్పలే, దీంట్లో పెట్టి చెయ్య, ఇది కూడా పెట్టి ఇట్ట పెట్టు. ఆచి నాకెళ్ళి చూపిస్తా.
ఛీ అబ్బా
కొట్ట నీ పెట్టి నీ పెట్టుకుంటాను, నువ్వు కొట్టు. నాకు తెలియదు.
ఎటు కూర్చోటాను నీ కొడుకు నీ
గుద్దు.
చూడు అమ్మమ్మ బాక్సింగ్ ఆడుతున్నాడు.
డిషు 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 డిషు. ఈ రెండు పక్కన పడేసి డిషు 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 డిషు. నువ్వు గుద్దు. నీ కాదు కాదు, నాకు గుద్దు.
జియం జియం
నిన్ను
కొట్టాలి రా సామె,
చాలా
జడాతుందా?
ఉండు అంతు
చిచ్చ జడాతుందా? చిచ్చ జడాతుందా? చా వేసినా వేసినా ఏడేమంటా ఏడేమంటా ఆడేసేని
కాలు.
కాలుకేసినా
కాలు.
అబ్బా ఒరే కదిలాడు బాకరా.
ఈ కాలు.
ఈ కాలుకేసినా చిచ్చా చూడు చా.
నిన్ను కొట్టాలి అసలు. పిల్లలు మాట.
ఇక్కడ చూసారు కదండి, మా బాబుకి జడేయటం అంటే చాలా పెద్ద టాస్క్. నాకు అస్సలు వేయించుకోడండి. రోజు ఇంతే, రోజుకొచ్చి నేను టూ టైమ్స్ అయితే వేస్తాను, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి. అమ్మ వాళ్ళు పొలం వెళ్ళకపోతే మాత్రం మార్నింగ్ అక్కడికైతే వెళ్తారు, అమ్మ అయితే వేసిద్ది అక్కడ. నా దగ్గర అయితే వేయించుకోవడానికి చాలా గొడవ చేస్తారండి. మా అమ్మ దగ్గర అయితే అస్సలు గొడవ చేయడంటే వేయమని చెప్పి దువ్వాన్ని తీసుకెళ్ళి ఇస్తాడంట వేయమని. నాకైతే అమ్మ ఫోన్లో అయితే చెప్పింది, అంటే ఇట్లా భలే గోల్ చేస్తున్నాడు అమ్మా, ఇట్లా జడ వేయించుకోవట్లేదు అని చెప్పి. అంటే నా దగ్గర అయితే బాగా వేయించుకుంటాడు, నీ దగ్గర ఎందుకు వేయించుకోడు అని చెప్పి అంది. అంటే నేను గట్టిగా దూగుతాను మరి ఏమో.
అందుకని చెప్పి మా హస్బెండ్ అయితే దగ్గరుండి అది ఇది ఏదో ఒక మాటలు అయితే చెప్తారు డైవర్ట్ చేయడానికి. ఇక హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ కూడా అయితే వచ్చిందంటే డైలీ ఆ టై ఆ టైంలో అయితే వస్తుంది. చూసారు కదా గాలి ఎంత చల్లటి గాలి కొడుతుందో అసలుకి. ఆ చెట్లను చూస్తేనే మీరు అర్థమైపోద్ది. అంటే మార్నింగ్ నుంచి ఇలాగే గాలి కొడుతుందండి. అసలు బట్టలు ఆరేసినాయి వెంటనే ఒక అరగంటలో అయితే ఆరిపోతున్నాయి. జడ అయిపోగానే అమ్మయ్య ఒక జడ అయిపోయిందని చెప్పి అనుకుంటాను. ఇక అందులో మా హస్బెండ్కి ఫోన్ వస్తే అంటే ఫోన్ తీసుకున్నాడని చెప్పి ఏడుస్తున్నాడు, అంటే జడ వేయించుకోనని చెప్పి మళ్ళీ ఏడుస్తున్నాడు. ఒకసారి అయితే మరీ గోల ఎక్కువగా చేసేటప్పుడు మాత్రం ఏదన్నా అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చినా కూడా అస్సలు ఎత్తడు, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ జడ వేయించుకోవడం అని చెప్పి. ఇక ఈ రోజు అయితే మాకైతే ఇలా గడిచిద్దండి. మెయిన్ ఈ టైంలో అయితే నేను డైలీ ఇలాగే చేస్తాను. అంటే మా బాబుకి జడేసుకోవటం కానీ, అంటే నేను జడేసుకోవటం కానీ, ఇక ఏదైనా ఇంట్లో ఉన్న పనులు కానీ ఇట్లా అయితే చేసుకుంటాను ఈ టైంలో. ఇప్పుడు టైం వచ్చేసి మీరు ఎంత ఎంత గెస్ చేయండి, నేను చెప్తాను ఇప్పుడు టైం ఎంత అయిందో. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిందండి. అంటే ఫైవ్ థర్టీ దాటింది. నేను వీడియో స్టార్ట్ చేసేటప్పుడే ఫైవ్ థర్టీ అయింది. మీరు ఎవరైనా నమ్ముతారా? చూసారు కదా, ఈవినింగ్ అయ్యే కొద్దీ ఎండ ఎక్కువగా వస్తుంది. ఎండ ఎక్కువగా వస్తున్నా కూడా ఎండ అనిపించట్లేదు ఆ గాలికి. కదా పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చారు. అంటే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఫోర్కే వదిలేస్తారు కదా, పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చి డ్రెస్ మార్చుకొని కూడా వచ్చారు. ఇక మా బాబుకు జడేసిన తర్వాత ఎంత హాయిగా ఉందో చూసారు కదా. ఇక ఆడుకోవడానికి లేచాడు. జడేసిన తర్వాత ఎంత హాయిగా ఉండిద్దో, ఎప్పుడెప్పుడు జడేసిద్ది అక్కడి నుంచి లేచి వెళ్దాం అన్నట్టుగా ఉంటాడు. అంటే ఏదైనా అన్నం తినేటప్పుడు కానీ జడేసేటప్పుడు కానీ ఇలాంటి టైంలోనే ఫోన్ అయితే చూస్తారు. ఇక వీడియో అప్పుడు అసలు ఫోన్ జోలికే వెళ్ళడు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మీరు నేను వ్లాగ్స్ చేసేటప్పుడు కూడా మీరు గమనించవచ్చు. నేను మొన్న ఆదివారం రోజు వడపప్పు పానకం తీసుకువెళ్ళిన రోజు తలస్నానం చేయడం ఇంతవరకు నేను కొబ్బరి నూనె కూడా పెట్టలేదు. అంతే నేను నా మీద అయితే నేను కేరింగ్ అయితే తీసుకోనండి. ఎప్పుడైతే మా బాబు అయితే పుట్టాడో నా మీద అసలు నాకు ఇంట్రెస్టే లేదు. ఏదన్నా రోజు రెడీ అవుదామన్నా కానీ అసలు నాకు ఇంట్రెస్టే పోయింది. ఎప్పుడైతే మా బాబు పుట్టాక ఎప్పుడైతే మా బాబుకి రెడీ చేయటం, మా బాబుకి జడేయటం, ఏదైనా పండుగలప్పుడు కూడా మా బాబుకి స్నానం చేయించి కొత్త బట్టలు వేయటం ఇదే సరిపోతుంది. నేను చాలామంది మదర్స్ని కూడా చూసాను. అంటే అప్పుడు అనుకున్నాను ఏంటి వీళ్ళు రెడీ అవ్వరు, వాళ్ళ పిల్లల్ని రెడీ చేయటమే పని అనుకుని నాకు ఇప్పుడు అర్థమైంది. వీడియో అయితే ఇదండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇలాంటి వీడియోతో మీ ముందుంటా. బాయ్.